మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
జ్యోతిష్య మార్గంలో అంటే మనం పుట్టగానే మనం రాయించుకుంటాం కదా, దానిలో మన సంతానం భాగ్యం ఉందా లేదా అని తెలిసిపోతుందా గురుగారు?
హ్మ్. హ్మ్.
అవునా?
సంతాన భావాలుంటాయన్నమాట.
అచ్చా!
ఎవరికైనా సరే సంతానం కలగాలంటే లగ్న, పంచమ అండ్ గురుస్థానం.
ఓకే.
లగ్నస్థానం, పంచమ స్థానం, గురువు.
ఓకే.
ఈ 3 స్థానాలు బాగోవాలన్నమాట.
ఓకే.
లగ్నం బలంగా ఉండాలి, పంచమ స్థానం శుభంగా ఉండాలి, గురువు గ్రహం అనుగ్రహం కావాలన్నమాట.
ఓకే. ఓకే.
సంతానకారకుడు గురువు అన్నమాట.
హ్మ్.
సంతాన స్థానం పంచమ స్థానం. ప్రతి వాళ్ళ జాతకంలో పంచమ స్థానం సంతాన స్థానం.
ఓకే.
ఇంకా లగ్న భావం దేహాన్ని తెలియజేస్తుంది, జీవుడు అన్నమాట.
హ్మ్. హ్మ్.
పురుషుడైతే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ. ఆ దేహాలను బట్టి శరీరం వస్తుంది. గురు అనుగ్రహంతో సంతానం కలుగుతుంది. వాళ్ళు ఎటువంటి సంతానం అనేది డిసైడ్ చేసి ఆత్మ ప్రవేశపెట్టేవాడు భగవంతుడు.
ఓకే.
సో 1, 5, 9 ఈ 3 స్థానాలు శుభంగా ఉంటే, గురుగ్రహం అనుగ్రహం ఉంటే వారికి సంతానం, మంచి సంతానం కలుగుతుంది.
ఓకే.
ఇందులో ఏ లోపం ఉన్నా ఆ రకమైన అవరోధాలు, అటు ఆటంకాలు వస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అసలు ఈ మూడు చెడిపోయినాయి అంటే అనపత్య యోగం అంటారు. వారికి సంతానమే ఉండదు.
ఓహ్!
అది మెయిన్ కారణం.
రైట్. మరి కొందరికి గురుగారు సంతానం పుట్టి వెంటనే చనిపోతుంటారు.
ఈ సంతానం చూడాలంటే దీని ఎక్కడి నుంచి అంటే మనిషి దేహం సంతరించుకున్న తర్వాత ప్యూబర్టీ వస్తుంది.
దానికి కారణం ఏంటి గురుగారు?
ఆ దేహాల ముందు మెయిన్ కారణం.
అవును.
ఆ దేహం ప్యూబర్టీ వచ్చినప్పటి నుంచి ఈ సంతాన విషయంలో జరగాల్సిన ప్రక్రియలన్నీ దేహంలో జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
స్త్రీలకు రజస్వలు అయినప్పుడు, పురుషులకి నూనూగు మీసాలు నూతన యవ్వనుడు అంటారు.
అవును. అవును.
16, 14 నుంచి 17 సంవత్సరాల మధ్యలో వారికి స్త్రీకి పురుషుడికి ఆ సంబంధిత అవయవాలు పెరగడం, జనరేట్ అవ్వడం జరుగుతుంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
మగవాళ్ళకైతే యాండ్రోజన్స్, ఆడవాళ్ళకైతే ఈస్ట్రోజన్ అని.
అవును. రైట్.
ఈ రెండు స్త్రీ పురుష కణాలకి యాండ్రోజన్, స్త్రీ ఎగ్కి ఏమో ఈస్ట్రోజన్ కారణం అన్నమాట.
కరెక్ట్.
అప్పుడు అవి వస్తాయన్నమాట. అప్పుడు మగవాడికి మ్యాస్క్యులైనిటీ, మగాడు అన్నది నిరూపించేది ఏంటంటే అది మేసం.
అవును.
ఆడవారికి మగవాడికి మీసకట్టు, ఆడవారికి చనుకట్టు.
హ్మ్.
ఈ రెండు సెకండరీ సెక్సువల్ సిమ్టమ్స్ అన్నమాట.
హ్మ్.
అవి వచ్చిన దగ్గర నుంచి వీడికి నేను పురుషుడినని మగవాడినని వీడికి తెలుస్తుంది, నేను స్త్రీనని వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట.
అవును. అవును. అవును.
సో అందుకోసం స్త్రీ స్వభావం వారి చనుకట్టు వారి దేహ స్వభావాన్ని బట్టి తెలుస్తుంది, పురుషుడికి మీసకట్టుతో తెలుస్తుంది.
హ్మ్.
సో ఈ రెండే చూస్తారు మెయిన్.
అవును.
ఎవరైనా టీనేజ్ వచ్చేసరికి ఆకర్షణ జరిగేప్పుడు వీళ్ళలో మీసాన్ని వాళ్ళలో చూస్తూ ఉంటారు.
అవును. అవును.
ఆ రెండింటి మీదే ఉంటుంది అన్నమాట. సో అవన్నీ డెవలప్ అయిన బాగా ఉన్నాయంటే వారు దేహం పరిపుష్టిగా సిద్ధంగా ఉన్నది అని అర్థం అన్నమాట.
అవును.
వాటిలో ఏమైనా లోపాలు ఉన్నాయంటే వారికి దానికి సంబంధించిన లోపాలు వస్తాయన్నమాట.
అవును.
దేహజాత లోపాలు దైవజాత లోపాలు. ముందు దేహజాత లోపాలు తెలుసుకుంటే తర్వాత దైవ లోపాలు ఏంటని తెలుసుకోవచ్చు.
ఓకే. ఓకే.
దేహజాత లోపాలు పురుషుల్లో వచ్చేసరికి శుక్రకణాలు ఉత్పత్తి కావాలి.
ఓకే.
శుక్రకణాల ఉత్పత్తికి శుక్రుడు వీర్యానికి కారకుడు. ఆ వీర్యం సరిగా ఉంటుందా ఉండదా, అది చెడిపోతుంది అనేది 3 గ్రహాలు కారకులు అవుతాయి.
ఓకే.
కుజుడు, బుధుడు, శని, వీళ్ళు ముగ్గురు కారకులు అవుతారు అన్నమాట. వృశ్చిక లగ్నం కానీ వృశ్చిక రాశి కానీ వారికి 6, 7, 8 స్థానాలు 12 స్థానాలు అయినప్పుడు అక్కడ ఈ కుజుడు, ఈ బుధుడు, శని ప్రభావం చెడుగా ఉన్నప్పుడు పురుషుల్లో వీర్యకణాలు ఉత్పత్తి కాకపోవటం, ఉత్పత్తి అయినా సరిపడా ఉండవు, స్పెర్మ్ కౌంట్ అంటారు, అది ఉండకపోవటం, స్పెర్మ్ కౌంట్ ఉన్న మూవ్మెంట్ ఉండకపోవటం, ఇటువంటి లోపాలు వస్తాయి.
హ్మ్. ఓకే.
అట్లాగే స్త్రీలలో ఎగ్ ఫార్మేషన్, ఎగ్ ఫామ్ కాకపోవటం, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవటం, డిశ్చార్జ్ ఎక్కువ అవటం, ఇటువంటివి జరుగుతాయి అన్నమాట. శుక్రుడు, శని, బుధుడు వీటి ముగ్గురు కారణం. బుధుడైతే వంధ్యత్వానికి కారకుడు అన్నమాట.
ఓకే.
ఎవరికైనా సంతాన లోపాలు, దేహజాత లోపాలు ఉన్నాయంటే దానికి బుధుడు కారకుడు.
ఓకే.
బుధుడు అనుగ్రహం ఉంటే వారికి పూర్ణత్వం వస్తుంది, బుధుడు అనుగ్రహం లేకపోతే వంధ్యత్వం వస్తుంది.
ఓకే.
అట్లాగే కొంతమంది కొంత వయసు దాకా అమ్మాయిలాగా అబ్బాయిలాగా ఉండి తర్వాత సడన్గా వేరే సెక్స్కి వెళ్ళిపోతూ ఉంటారు, రిట్రోగ్రెసివ్ అయిపోతూ ఉంటారు.
అవును. అవును. అవును.
సడన్గా ఒక పురుషుడు నేను స్త్రీనని భావించుకుంటూ స్త్రీలాగా మేకప్ అవటం చేస్తుంటాడు.
హ్మ్.
అలాగే ఒక స్త్రీ పురుషుల్లాగా ప్రవర్తించడం జరుగుతుంది.
అవును.
దానికి కారకుడు బుధుడు అన్నమాట. బుధ గ్రహ దోషాలు ఉన్నప్పుడు అటువంటివి జరుగుతాయి.
ఓకే.
సో ఈ దేహజాత లోపాలు వారి జాతకాల ప్రకారం ఎలా ఉన్నాయంటే తెలుసుకుని వాటికి తగిన పరిహారాలు, కారణాలు తెలుసుకుని పరిహారాలు చేసుకుంటే ఆ దేహజాత లోపాలు తొలుగుతాయి.
హ్మ్. రైట్.
ఇంకా దైవజాత లోపాలు అన్నమాట.
ఆ!
దైవుడు అనుగ్రహం అంటే సంతానం కలగకపోవటానికి సంతాన లోపానికి 9 రకాల కారణాలు ఉన్నాయన్నమాట.
ఓకే.
దైవశాపం, పితృశాపం, మాతృశాపం, భ్రాతృశాపం, మాతుల శాపం, పత్ని శాపం, గురుశాపం, శత్రుశాపం, సర్పశాపం.
ఓకే. ఆ! ఆ! హ్మ్.
ఈ 9 రకాల శాపాలు ఉన్నవారికి సంతాన అవరోధం, సంతాన లోపం కావటం కానీ సంతాన అవరోధం కానీ ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓహ్!
వారి జాతకాలను బట్టి ఏ లోపం ఉన్నదనేది తెలుసుకోవాలి.
రైట్ గురుగారు, సర్పశాపం అన్నారు కదా! మరి ఈ సర్పదోషం అనేది ఇప్పుడు మన సిటీలో ఉంటారు. వీళ్ళందరూ సిటీలోనే ఉంటారు. వీళ్ళు ఎప్పుడు పాముని చూసి కూడా ఉండరు చాలామంది. వాళ్ళకి కూడా సర్పదోషం ఉండి పిల్లలు కలగలేదు అంటారు. అదెట్లా మరి?
సర్పశాపం, సర్పదోషం సిటీ కాదు, ఎక్కడున్నా ప్రపంచంలో ఏ మూలనైనా వస్తుంది.
ఆ!
ఐస్లాండ్ అనే ఒక కంట్రీ ఉంది, అక్కడైతే సర్పాలు ఉండవు అసలు అనమాట.
ఆ!
అది అక్కడ ఉన్న వాళ్ళకి కూడా లోపం ఉంటే అక్కడ వస్తుంది.
అక్కడ కూడా వస్తదా? <laughs> ఆ!
తక్షక తక్షకుడు అదే ఉదంతం ఒకటి ఉన్నది.
హ్మ్. అవును.
అతనితో మరణం కావాలంటే నిమ్మకాయలో వెళ్ళి అతన్ని చంపేసి అతని పరిశుద్ధానికి చేశాడు.
అవును. అవును.
ఆ రకమైన ఉంటాయి. అలాగే సర్పశాపం అనేది ఎక్కడున్నా సరే వస్తుంది. పొలంలో పనిచేసే రైతులు ఉంటారు చాలామంది.
అవును.
వారు 360 రోజులు పొలం వెళ్ళినా వారికి ఆ యోగం లేదంటే వారికి సర్పం కనిపించదు.
అవును. ఓకే.
కానీ ఏమి సర్ప దోషం ఉన్న వాళ్ళు రోడ్డు మీదకి వెళ్తే చాలు, సిటీ కాదు ఎక్కడున్న అపార్ట్మెంట్స్లో ఉన్నా సర్పం కనిపిస్తుంది.
అంటే కనిపిస్తుందా?
కనిపిస్తుంది, కనిపిస్తుంది డెఫినెట్గా. వాళ్ళ ఇళ్లలోకి వస్తాయి సర్పాలు, వస్తాయి, వచ్చి హెచ్చరించి వెళ్తూ ఉంటాయి అన్నమాట.
ఆ! ఓకే.
అవి వాళ్ళు తెలుసుకోవాలి అన్నమాట.
హ్మ్.
అది
ఓకే. రైట్. గురుగారు నయనతార లాంటి వాళ్ళు మొన్న నయనతారను కూడా ఐవీఎఫ్ చేయించుకుంది. సంతానాన్ని అలా కన్నారు కదా వీళ్ళు. సో, దీనికి వాళ్ళకి సంతాన లోపం ఉండడం వల్ల ఇటువంటి వాటికెళ్తున్నారా? ఇంకేమన్నా రీజన్స్ ఉంటాయా? అసలు ఐవీఎఫ్ అనేది కరెక్టేనా?
అసలు మన సంతానం అనేది ఎన్ని రకాలో తెలుసుకోవాలి ముందు.
అచ్చా! ఓకే.
12 రకాల సంతానం ఉంటారు అన్నమాట.
ఆ!
12 రకాల సంతానం ఉన్నారు. ఔరస, క్షేత్రజ్ఞ, బీజోత్పన్న, గూఢోత్పన్న, క్రీత, కృత్రిమ, కానీన, సహోడ, పౌనోర్భవ, ప్రభవ, అధమ ప్రభవ, అపవిద్ధ.
ఆ!
12 రకాల సంతానం ఉన్నారు.
ఓడియమ్మ! ఆ! <laughs>
ఔరస సంతానం, ఔరసుడే వారసుడయ్యారన్నమాట.
ఆ! అచ్చా! ఔరసుడే వారసుడు.
ఔరస సంస్కృత శబ్దం, వారసుడు తెలుగు శబ్దం.
అచ్చా! ఓకే.
తన పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు ఇద్దరు భర్త వీర్యం వల్ల భార్య గర్భంలో జన్మించిన పిల్లలు ఔరసులు, వారసులు అన్నమాట.
హ్మ్. ఓకే. రైట్. అవును.
వారికి లోపం లేదు.
అవును.
అప్పుడు భార్య గర్భంలో వేరే వీర్యంతో జన్మించే పుత్రులు పిల్లలు క్షేత్రజ్ఞులు.
హ్మ్.
భర్త వీర్యంతో కాకుండా వేరే వీర్యంతో జన్మించిన వాళ్ళు, వాళ్ళు క్షేత్రజ్ఞులు.
అచ్చా! ఆ!
పాండవులు క్షేత్రజ్ఞులు.
ఎన్
కుంతీదేవికి భర్త అనుమతితో ధర్మరాజు వల్ల, ఇంద్రుడి వల్ల, వాయుదేవుడి వల్ల పుట్టినవారు క్షేత్రజ్ఞులు.
ఓకే.
అందుకే దుర్యోధనుడు వాళ్ళు నా వారసులు గారు, వాళ్ళు వారసులు గారు క్షేత్రజ్ఞులు, అందుకు వాళ్ళకి నేను రాజ్యభాగం ఇవ్వను అన్నాడు.
ఆ! అచ్చచ్చచ్చచ్చచ్చ!
తర్వాత వచ్చేసరికి బీజోత్పన్నుడు.
ఆ! ఆ!
తన పురుషుడి బీజంతో వేరే గర్భంలో పిల్లలు పుడితే వాళ్ళు బీజోత్పన్నులు.
ఆ!
భార్య గర్భంలో వేరే వారి వీర్యంతో పుడితే వాళ్ళు గూఢోత్పన్నులు.
అది క్షత్రజులన్నారుగా? క్షత్రజులన్నారు.
క్షేత్రజులు with permission,
oh! With permission. అచ్చా! ఇది వితౌట్ పర్మిషన్.
పాండురాజు పర్మిషన్తో కుంతీదేవి వాళ్ళకి ప్రార్థించి సంతానాన్ని పొంది.
అచ్చచ్చచ్చ! <clears throat> హ్మ్.
ఇది వితౌట్ పర్మిషన్.
అచ్చా! <laughs> ఓకే.
అందుకే బీజోత్పన్నుడు, గూఢోత్పన్నుడు. గూఢ అంటే రహస్యం.
అచ్చా!
ఈ భర్త వల్ల సంతానం కలిగే యోగం లేదు.
రహస్యంగా. ఆ!
They get something from somewhere.
అచ్చా! ఓకే.
వాళ్ళు 4 రకాలు.
హ్మ్.
ఇక వచ్చేసరికి దత్తత చేసుకుంటారు. క్రీతుడు.
అవును.
క్రీతుడు అంటే ఎవరైనా పిల్లలు పుట్టిన వెంటనే హాస్పిటల్కి వాళ్ళకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుని పుట్టిన శిశునే, నవజాత శిశువునే తెచ్చేసుకుంటారు డబ్బులు ఇచ్చి.
అవును.
వాడు క్రీతుడు.
ఓహ్!
తర్వాత కృత్రిముడు. అంతా అయిన తర్వాత వీళ్ళకి సంతానం ఎవరు లేకపోతే వేరే వాళ్ళ కొడుకుని వాళ్ళ అనుమతితో దత్తం తీసుకోవడం వాడు కృత్రిముడు.
అచ్చా!
ఇక అపవిద్ధుడు అని అంటారు. అపవిద్ధుడు అంటే అనాథ అన్నమాట. వారి తల్లిదండ్రులు ఎవరో లేరు, తెలియదు.
ఓహ్! హ్మ్.
ఒక అనాథ శరణాలయానికి వెళ్ళి కొంతమంది తెచ్చుకుని పిల్లలు పెంచుకుంటారు, వారు అపవిద్ధుడు.
అవును. అవును.
అట్లాగే ఇప్పుడు పెంచుకోవటం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది.
అవును.
Angelina Jolie, Bollywood Hollywood actress, ఒక 5-6 ఆమె పెంచుకుంటుంది సంతానాన్ని.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు అపవిద్ధుల్లోకి వస్తారు.
అపవిత్రులు.
అపవిద్ధులు, అపవిద్ధులు, అపవిద్ధులు.
అచ్చా! అపవిత్తులు. ఓకే. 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 ఆ!
ఇక తర్వాత పెళ్లికి ముందే గర్భం దాల్చి ఆ బిడ్డను వదిలేసిన వాడు, అలా పుట్టినవాడు కానీనుడు అవుతాడు.
<coughs> కానీనుడు.
కర్ణుడు కానీనుడు.
కర్ణుడు కానీనుడు. ఆ!
పెళ్లి జరిగేసరికి భార్య గర్భంలోనే శిశువు ఉంటుంది, వాడు సహోదరుడు.
హ్మ్. ఓడియమ్మ! ఆ!
సహోదరుడు.
ఆ!
ఈ కానీనుడు, అపవిద్ధుడు, సహోదరుడు. తర్వాత భార్యకి సంతానం కలగట్లేదు, ఆమె అనుమతితో రెండో పెళ్లి చేసుకుంటారు, ఆమెతో సంతానం కలుగుతుంది, వాళ్ళు పునర్భవుడు.
హ్మ్. ఆ! పునర్భవుడు. ఆ!
లేదా ఒక ఆమెకి భర్త మరణిస్తాడు, భర్త మరణించిన తర్వాత వేరే అతన్ని పెళ్లి చేసుకుంటే సంతానం కలుగుతారు.
హ్మ్.
కొంతమందికి భర్త మరణిస్తాడు, ఆ వీర్యంతో సంతానానికి అంటారు. మళ్ళీ ప్రెగ్నెన్సీలో ఉండగానే భర్త చనిపోతాడు, తర్వాత పుడతాడు, పిల్లలు పుడతారు, వాళ్ళు పునర్భవులు అంటారు.
హ్మ్. అవును. అవును.
ఈ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుంటారు మళ్ళీ.
ఆ! ఓకే.
ఇక యజమానికి దాసి, వాళ్ళ ఇంటి దాసి వల్ల పుట్టినవాడు ప్రభవుడు.
హ్మ్. ప్రభవుడంటే ఈయన ఎవరు?
విదురుడు ప్రభవుడు,
విదురుడా? యెస్. యెస్. ఆ!
విదురుడు ప్రభవుడు.
<clears throat>
తర్వాత ఇల్లీగల్గా అంటే కోలింగ్ రిలేషన్లో ఉంటారు, రిలేషన్లో ఉండి సంతానానికి అంటారు.
హ్మ్.
అట్లా పుట్టినవాడు అక్రమ ప్రభవుడు.
హ్మ్. ఓకే.
ఉంపుడు గత్తెలు అటువంటి వారికి వచ్చే సంతానం అక్రమ ప్రభువుడు.
అచ్చచ్చచ్చ! ఓకే.
ఇన్ని రకాల సంతానాలు.
ఇన్ని రకాలున్నాయి. <laughs> ఓకే. <chuckles>
వారి జాతకం ప్రకారం ఏ రకమైన సంతానం అనేది తెలుస్తుంది.
ఆ! ఓకే.
ఇవన్నీ చెప్తే తట్టుకునే శక్తి.
అసల ఈ సమాజానికి లేదు. <laughs> ఆ!
సో సంతాన ప్రకరణం అనేది చాలా పెద్ద సబ్జెక్టు.
ఓకే. <coughs> రైట్.
అది ఇంతవరకు.